JTV ప్రేక్షకులకు నమస్కారం. రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తన కార్యాలయంలో మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సందర్భంగా వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మీడియాతో మాట్లాడారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో భద్రతా విషయంలో రాజ్యాంగ విరుద్ధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై పూర్తి స్థాయిలో ఆయన విమర్శలు గుప్పుమనిపించారు. అదేవిధంగా శాసనసభలో నల్ల చట్టాలను ప్రవేశపెట్టి, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాపై పూర్తి స్థాయిలో కేసులు ఒక్కొక్కరిపై 200, 150 కేసులు బనాయిస్తున్నారని ఆయన పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను, స్వేచ్ఛ హక్కులను పూర్తి స్థాయిలో భంగం కల్పించే విధంగా పాలన సాగుతుందని, రాష్ట్రంలో అరాచక పాలన సాగుతున్న విషయాన్ని మల్లాది విష్ణు స్పష్టంగా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రజలు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని మల్లాది విష్ణు ధీమా వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలని పత్రికా విలేకరుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం. అందులో భాగంగా ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి డిప్యూటీ మేయర్ గారు, అలాగే గీతా గారు, శ్రీరాములు గారు, విజయ్ గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యంగా రాజ్యాంగము ప్రతి పౌరుడికి కూడా భద్రత కల్పించింది, ప్రతి పౌరుడికి కూడా హక్కులు కల్పించింది. ఆ హక్కులు కానీ, భద్రత కానీ, స్వేచ్ఛ కానీ దాన్ని తూచా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, జాతీయ స్థాయిలో అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల స్థాయిలో అయితే రాష్ట్ర ప్రభుత్వము కూడా వారందరికీ కూడా ఆ రాజ్యాంగాన్ని, చట్టాన్ని అమలు చేసి వారందరికీ కూడా భద్రత కల్పించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కానీ ఈ రాజ్యాంగాన్ని నిర్మించడంలో బిఆర్ అంబేద్కర్ గారు, వారితో పాటు అనేక మంది మేధావులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాల్లో ఏ విధమైనటువంటి విధానాలు ఉన్నాయి, ఏ విధమైనటువంటి న్యాయ వ్యవస్థ ఉంది, ఏ విధంగా అధికార వ్యవస్థ ఉంది, ఏ విధంగా లెజిస్లేటివ్ రాజ్యసభ, లోక్సభ, శాసన మండలి, శాసనసభ అలాగే ఇలాంటివన్నీ ఉన్నాయని కూలంకషంగా అన్ని దేశాల్లో జరుగుతున్నటువంటి విషయాన్ని క్రోడీకరించుకుంటూ ఒక చక్కటి రాజ్యాంగాన్ని, 100 సంవత్సరాలు ముంచూపు కలిగినటువంటి రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది, రచించుకోవడం జరిగింది, ఆమోదించుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. శాసనసభలో కూటమి ప్రభుత్వము ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కూడా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తారు. ఒక ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు బయటకు వస్తే భద్రత కల్పించడంలో కూడా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. ఒకటి కాదు, ఉపాధి హామీ, ఉపాధి కల్పించాలి ప్రజలందరికీ కూడా, సంక్షేమ రాజ్యాన్ని నిర్మించాలి రాజ్యాంగం చెప్తున్నటువంటి మొట్టమొదటి మాట. కానీ గతంలో ఎన్నికల ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పారు. రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి మనం అధికారంలోకి వస్తాం, ప్రజల చేత ఎన్నుకోబడతాం. కాబట్టి దాన్ని అమలు చేయాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఉంటుంది. ఆ దిశగా లేకుండా కక్షలు, కార్పణ్యాలు, ద్వేషాలు, లేకపోతే చట్టాన్ని చేతిలో తీసుకోవడము, సోషల్ మీడియా మీద ఉక్కుపాదాన్ని మోపడము, లేకపోతే సోషల్ మీడియాని దీని మీద నియంత్రించే విధంగా చట్టాలు తయారు చేయడము, నల్ల చట్టాలు తయారు చేయడము, ఎక్కడికి పోతున్నాం మనం? ఈ వ్యవస్థ ఏ రకంగా తయారవుతుందని చెప్పని ఆంధ్రప్రదేశ్లో చాలా వినూత్నమైనటువంటి పరిస్థితి. దీన్ని పౌరుల యొక్క, ప్రజల యొక్క, మహిళల యొక్క, రైతుల యొక్క హక్కులు ఆంధ్రప్రదేశ్లో హరించబడుతున్నాయి అని చెప్పని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం, ప్రజల్ని చైతన్యపరచాల్సిన అవసరం. ఎందుకంటే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసి ఎన్నికల్లో గెలిచారు. గెలిచిన దగ్గర నుంచి కూడా ఒక రకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, సోషల్ మీడియా మీద, నాయకుల మీద ఏ రకంగా కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారో మనకు అర్థమవుతుంది. దీని అన్నింటినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఉండి దీన్ని ఎదుర్కొంటామని చెప్పని, చట్టాన్ని అమలు చేయడంలో, రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ప్రభుత్వము ఒక రకమైనటువంటి విధానాన్ని తీసుకోవాలని. అలాగే బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు కలెక్టర్ ఆఫీసులో చేయమని చెప్పారు. అధికార యంత్రాంగం అంతా కూడా పోవాలి కదా. రాజ్యాంగాన్ని ఎవరు రచించారు? రాజ్యాంగాన్ని ఎవరు తయారు చేశారు? ఎవరి హయాంలో ఈ చట్టాలు తయారైనాయి? అలాంటిది ప్రజలందరి మధ్యలో విజయవాడ నగరంలో నడిబొడ్డున విగ్రహం ఉంటే ఆ విగ్రహం దగ్గర పోయి అధికారులు పోయి నివాళులు అర్పించాలి అని చెప్పని ప్రభుత్వం ఎందుకు ఆదేశించలేదు అని చెప్పని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. వివక్షత గత ప్రభుత్వం పెట్టింది కాబట్టి అంబేద్కర్ గారి దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బోర్డు తొలగించాలి. కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.